Allu Arjun హీరోగా నటిస్తున్న pan India sensational project Pushpa 2. ఈ సినిమా డిసెంబర్ 6వ తేదీన ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ రిలీజ్కు రెడీ అవుతోంది.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
ఇప్పుడు ఈ సినిమా గురించి షాకింగ్ అప్డేట్ ఒకటి వినిపిస్తుంది. అదేంటంటే పుష్ప 2కి సంబంధించి అన్ని భాషల ఓటీటీ స్ట్రీమింగ్ హక్కులు 275 కోట్ల భారీ రేటుకు అమ్ముడుపోయాయని తెలుస్తోంది. స్ట్రీమింగ్ దిగ్గజం నెట్ఫ్లిక్స్ ఈ సినిమాని కొనుగోలు చేసిందట. కేవలం ఓటీటీ రైట్స్ విషయంలోనే ఇది భారతదేశంలోని అన్ని ఇండస్ట్రీల్లో రికార్డు నెంబర్ అట. ఇంతకుముందు ఏ ఇండియన్ సినిమాకు ఈ రేంజ్ రేటు రాలేదని తెలుస్తోంది. మరోవైపు pushpa 2 థియేట్రికల్ బిజినెస్ కూడా చాలా జోరుగా సాగుతోంది. జస్ట్ బ్రేక్ ఈవెన్ అవ్వడానికి ఈ సినిమా 1100 కోట్లకు పైగా వసూలు చేయాలని పబ్లిక్ టాక్. అంటే రీసెంట్ బ్లాక్ బస్టర్ కల్కి కలెక్షన్లు దాటేస్తే అప్పుడు pushpa 2 just break even అవుతుందన్నమాట. ఇక బిజినెస్ రేంజ్కు సరైన లాభాలు కళ్ళజూడాలంటే ప్రపంచవ్యాప్తంగా 1500 కోట్లకు పైగా గ్రాస్ వసూళ్లు సాధించాల్సి ఉంటుంది. సుకుమార్ కనీసం అబోవ్ యావరేజ్ సినిమాను అందించిన బాహుబలి 2ని పుష్ప 2 దాటేస్తుందని ఐకాన్ స్టార్ ఫ్యాన్స్ ఫుల్ కాన్ఫిడెంట్గా ఉన్నారు.